ఆశల పెండింగ్ సర్వే డబ్బులు ఇవ్వాలని కలెక్టర్ ముందు ధర్నా. పెండింగ్లో లెప్రసీ, ఎలక్షన్ దివిటి, టీబీ డబ్బులు ఇవ్వాలి, సిటియు డిమాండ్. వనపర్తి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లు సిఐటియు ఆధ్వర్యంలో పెండింగ్ వేతనాలు ఇవ్వాలని, ఫిక్స్డ్ వేతనం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు కరికుంట నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ అనంతరం కలెక్టర్ కార్యాలయంలో ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా 19 డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్ సూపరింటెండెంట్ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి మండ్ల రాజు, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ఎన్ రమేష్, ఆశా వర్కర్లు యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె సునీత, బుచ్చమ్మ, సిఐటియు జిల్లా కోశాఖ అధికారి బొబ్బిలి నిక్సన్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న లెప్సీ డబ్బులను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆశా సమస్యలను పరిష్కరించుకుంటే చెలో హైదరాబాద్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాల్సి వస్తుందని అన్నారు. ఆశాల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్, అధికార యంత్రాంగం స్పందించాలని, లేదంటే ఆశాల పోరాటం కొనసాగుతూనే ఉంటుందని చర్చించారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ జిల్లా నాయకురాలు గిరిజ, ఇందిర, లలిత, అలివేలు, లత, శ్యామల, చెన్నమ్మ, భాగ్యలక్ష్మి, భాగ్యమ్మ, లక్ష్మి, మహేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి ఆశాలకు ఎలక్షన్ డ్యూటీ డబ్బులను వెంటనే ఇవ్వాలి. ఆశాలకు ఎలక్షన్ డ్యూటీ డబ్బులను వెంటనే. జిందాబాద్ సిఐటియు. ఆశాలకు లెప్రసీ సర్వే డబ్బులను వెంటనే. ఆశాలకు అదనపు పనికి అదనపు వేతనం.
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. సంబంధిత అధికారులకు కూడా దీని విషయంలో చర్య తీసుకోవడానికి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము కరస్పాండెన్స్ కూడా చేసి మాట్లాడతాం.
సార్, మేము ఏమంటున్నాం అంటే ముఖ్యంగా లెప్రసీ డబ్బులు ముఖ్యము.
అర్థమైంది.
సార్, డిఎంహెచ్ఓ సార్ గారే ఏమన్నాడంటే, మేము సర్వే ఆబ్జెక్షన్ చేస్తామంటే మిగతా జిల్లాలలో సర్వే బంద్ చేసి మేము పోరాటం చేస్తున్నాం. సార్ మాట జవదాటకుండా సర్వే చేసినాం. 2 వారాలు అన్నాడు, 2 వారాలు అయిపోయింది, మూడో వారం నడుస్తుంది. మా సర్వే కూడా ముగుస్తుంది. అట్లా మేము ఏమడుతున్నాం అంటే లెప్రసీ డబ్బులు ప్లస్ ఇలా ఏఎన్సీ టార్గెట్, టీబీ డబ్బులు కూడా ఇవ్వాలి.
ఇంకొకటి సార్, మొన్న రీసెంట్ గా ఎలక్షన్
వస్తాయి వస్తాయి, ఒకటి మాట్లాడిన తర్వాత ఒకటి మాట్లాడదాం, వినండి.
కానీ ఆగండమ్మా, ఉదయం 9 7 గంటలకు పోయి ఆశా వర్కర్లు ఎలక్షన్ల డ్యూటీలో పనిచేస్తే కనీసం వాళ్ళకి తిండి కాదు కదా, నీళ్లు కూడా ఇవ్వలేదు. కనీసము అక్కడ వచ్చిన అధికారులు ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది ఉంది. కానీ ఆశా వర్కర్లు మాత్రం ఉదయం పోయి ఉదయం 7 గంటలకు పోతే నైట్ వాళ్ళు బాక్సులు ఎత్తేంత వరకు ఆశా వర్కర్లు అక్కడ డ్యూటీ చేసారు. కానీ ఆశా వర్కర్లు మాత్రం ఎలాంటి బెనిఫిట్ లేదు. కనీసం ఒక ఛాయ్ కూడా 10 రూపాయలు. ఇది ఎక్కడ దారుణం అసలు? ఇవ్వాలి కదా ఆశా వర్కర్లు.
మాట్లాడండి, డిఎంహెచ్ఓ సార్తో మాట్లాడండి సార్.
ఇవి మొత్తం పరిష్కారం చేస్తలే లేదు, పరిష్కారం మాకు పెండింగ్ ఉన్న అమౌంట్ ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా రేపటి సర్వే బంద్ చేస్తాం.
ఒక మాట మేము ఏమంటున్నామంటే సాయినాథ్ సారు హామీ ఇచ్చినందుకే మేము లెప్రసీ సర్వే చేసినాం.
ఎలక్షన్ డ్యూటీలు చేసినారు, అంగన్వాడీలు చేసి.